అధికార పార్టీ నాయకులు మాట్లాడుతూ విపరీతమైన సంక్షేమ పథకాలు మేము ఇస్తున్నాము, సంక్షేమంలో మేము దేశంలోనే టాప్ వన్ లో ఉన్నాం అంటున్నారు సార్. సంక్షేమం పైన మీరేమంటారు?
సంక్షేమ పథ సంక్షేమ పథకాలు కూడా ఇప్పుడు మా పార్టీ వాళ్ళకైతే ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నది, నీకు రేషన్ కార్డు లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్పి మా పార్టీకి అయితే ఇవ్వటం లేదు. వాళ్ళ పార్టీలో వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నా రైతు భరోసా వస్తుంది, ఏదైనా వస్తుంది వాళ్ళకి. మన పార్టీ అంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు చేసినట్టు కరెక్ట్గా చేసేది లేదు. ఇక్కడ ఏంది మరి ఎట్ట చేస్తున్నారో ఎట్ట మేనేజ్ చేస్తున్నారో తెలియదు. ఏదైనా కూడా వాళ్ళ కార్యకర్తల కంటే ప్రతి ఒక్క సంక్షేమం వస్తుంది, పొరవాళ్ళకి రాదు.
అంటే అధికార పార్టీ నాయకులు మాత్రం దోచి పెడుతున్నారు.
ఇప్పుడు ఆ ముత్తుకూరు మన మత్తికార ప్యాకేజీ తెలుగుదేశం వాళ్ళకి ఆరు వందల మందికి ముగించారు మండలంలో. ఇప్పుడు మండలంలో సోమిరెడ్డి ఏమంటే ఆ రోజు నలభై మూడు వేల యాభై రూపాయలు శాంక్షన్ చేయించాడు దాన్ని ఎనిమిది ఊర్లకి. ఈ ఎనిమిది ఊర్లో ఈయన శాంక్షన్ చేయించింది కాదు, ఒక రేషన్ కార్డు ఎనిమిది ఊర్లకి.
సార్ ఈ నలభై మూడు వేలు అంటే ఒక కార్డు, రేషన్ కార్డు.
ఇది ఈయన ప్రపోజల్ పెట్టింది కాదు, రాజశేఖర రెడ్డి హయాంలో ప్రపోజల్ పెట్టింది ఇది. అంటే ఈ ఫ్యాక్టరీలు ఇవన్నీ వచ్చిన పాట ఈ మత్తికార ప్యాకేజీ అని చెప్పి ఆ మత్తికార ఊళ్ళకి అనేది ఏర్పాటు చేశాడు రాజశేఖర రెడ్డి ఎనిమిది ఊళ్ళకి. దాన్ని తెలుగుదేశం లాస్ట్ మూమెంట్లో సోమిరెడ్డి గారికి విషయం చెప్తే ఆయన శాంక్షన్ చేయించి నలభై మూడు వేలు మూడు అంచెలుగా ఇస్తామని చెప్పి ఒక పద్నాలుగు వేల చిల్లర స్టార్ట్ చేశాడు. ఎన్నికలు కూడా అని చెప్పి కాకాని గోవర్ధన్ ఆపి దాన్ని నేను కానైతే మండలం మొత్తం ఇస్తానని చెప్పాడు. మండలం మొత్తం ఇస్తానని చెప్పి దాన్ని తగ్గించి ఇచ్చేదానికి ఈయన ఎవరు తగ్గించి, ఇప్పుడు నా శాంక్షన్ అయింది నలభై మూడు వేలు, నాది తగ్గించి నీకు ఇచ్చేది అది పెద్ద పనా? ఇదే ఇరవై ఐదు వేలు చేసి నీకు తగ్గించి మళ్ళీ వాళ్ళ తెలుగుదేశం కార్యకర్తలకు ఇవ్వకుండా వాడటం. అదే ఇప్పుడు ఏదో బ్యాంక్ అకౌంట్ అనో ఏదో ఎంతసేపు సరి చేయాలి దాన్ని, ఎన్ని రోజులు సరి చేయాలి?
ఓకే,
ఇప్పుడు సంవత్సరం పైన అయింది, ప్రభుత్వం పైన ఉంది కదా, ఎంఆర్ఓ వాళ్ళ మీద ఉంది కదా.
సరి చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైనే ఉంది. ఎస్, అవునండి.
ఈ రోజుకు ఆరు వందల మందికి ఇవ్వలేదంటే దేనికి ఇవ్వలేదు?
ఉద్దేశపూర్వకంగానే, అంటే ఆ పార్టీ కాదనే.
ఉద్దేశపూర్వకంగా కాదనే.
ఓకే, సో అక్కడ కూడా పక్షపాత ధోరణి ఉందంటారు.
అందుకని ఏంటంటే బయటకు వచ్చేదానికి జంకుతున్నారు మనుషులు. అదేంటే వాలంటీర్లు పోతారు, నువ్వు ఆడగా తిరిగినావు పెన్షన్ ముగించేస్తాం, ఏం పెన్షన్ ఏమి దోబి లేదా?
అంటే ఇంతకీ వాలంటీర్ల వ్యవస్థ వల్ల ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది కానీ ప్రజలకైతే కాదా?
ప్రజలకైతే ఉపయోగపడుతుంది.
లేదా సార్?
ఏదన్నా ఇబ్బంది ఇప్పుడు ఏదన్నా రేషన్ కార్డు రావాలా, కొన్ని ఏం చేయటం వాళ్ళు. అంటే వాళ్ళ ముఖ్యమైన కార్యకర్తగా ఆ ముఖ్యమైన కార్యకర్త చేసిన ఒకటే వాళ్ళ మనిషి కాబట్టి వాళ్ళకే వేస్తాడు ఒకటి. మధ్యలో ఉండే వాళ్ళకి చేయాలా, ఇది అంతో ఎంతో అలా అట్టే అందరికైతే చేయటం లేవాడు.
ఓకే, సంక్షేమం అయితే ఉంది, అది మాత్రం వైసీపీ వాళ్ళకే ఉందంటారు, మిగతా వాళ్ళకి లేదు.
ఉంది మిగతా వాళ్ళకి
రేట్లు అయితే పెరిగాయి, అది మాత్రం అందరికీ ఉన్నాయంటారు. ఇదేనా?
అంతే.
ఓకే ఓకే సార్,
ఇప్పుడు ఒక్కో ఇంట్లో ఒక్క కార్డు ఇచ్చి నీకు ఏడు లక్షలు ఇచ్చాము, పది లక్షలు ఇచ్చాము అని చెప్పి చూపిస్తున్నారు కార్డులు. ఇప్పుడు అది వాస్తవమా?
గడప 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 మన ప్రభుత్వం.
అది వాస్తవమా? నువ్వు ఒక్కొక్క కాలనీంటికి ఇంత ఇచ్చేసిన, అసలు కాలనీలే లేదు వాళ్ళకి, వాళ్ళు కాలనీలే పెట్టుకోవాలా, వాళ్ళకి ఏదో ఇచ్చేసినట్టు చూపిస్తారు కార్డు. అది మోసం కదా, అదే అదే అది కరెక్ట్ కాదు.
మోసమేనా? ఎందుకు మీ గ్రామంలో జగనన్న లేఅవుట్లు ఇచ్చారా సార్?
ఇచ్చారు ఇచ్చారు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా ఇచ్చినారు.
ఇచ్చారు,
ఊళ్ళో వాళ్ళకైతే అందరికి ఇవ్వాలి, ఇవ్వాలి గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా ఇచ్చినారు.
ఇవ్వలేదు.
అది మా ప్రభుత్వం వచ్చినప్పుడు దాన్ని బయటకు తీస్తాం.
ఓహో, అవునా? మేనేజ్మెంట్ జరిగిందండి సార్. ఇందాక మీరు మాట్లాడుతూ ప్రజల మార్పు మొదలైంది, ముత్తుకూరు మండల ప్రజల మద్దతు మాత్రం తెలుగుదేశం పార్టీ వైపే ఉందన్నారు. కానీ పేరు మోసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా మీ పార్టీలో బలమైన నాయకులు లేరు, అందరూ వైసీపీలోనే ఉన్నారు. అంటే నాయకులు అటువైపు, ప్రజలు మీ వైపా?
అవును,
ఎలా గ్యారంటీ చెప్పగలరు మీరు?
గ్యారెంటీ అంటే ఇప్పుడు ఏ ఇంటికి పోయినా నేను వాళ్ళని కొంతమందిని కూడా అడగను కూడా అడిగాను నేను.
ఒక నాయకుడిని సార్ రామ్మోహన్ రెడ్డి గారు, ఒక నాయకుడిని అడ్రస్ చేసుకుని అక్కడ స్థానిక ప్రజలు జీవిస్తూ ఉంటారు. అలాంటి బలమైన నాయకులందరూ కూడా ప్రజెంట్ వైసీపీలోనే ఉన్నారు.
అవి పాత రోజులు, అవి పాత రోజులు. అంటే ఇప్పుడు మేము ఉన్నాము, మమ్మల్ని అనుసరించి పది మంది ఉండేది. ఈ రోజు మనల్ని అనుసరించి అది కూడా ఏంటంటే పాత రోజులు ఉన్నట్టు మనం నాయకులు కానీ ఉంటే ఈ రోజు కూడా అట్నే ఉంటారు. మనం నాయకులు అట్లేము, మనం దోసుకొని తింటున్నాం. మనం దోసుకుని తింటుండేది ఈ పది మందికి జీర్ణించుకోలేకున్నారు. అంటే మన వల్లే కదా ఆయన దోసుకొని తింటున్నాడు అనే లెక్కలో, అనే ఫీలింగ్లో మనకు ప్రజలు వ్యతిరేకిస్తున్నారు వాళ్ళు.
సో ప్రజల్లో రాజకీయ చైతన్యం పెరిగిందంటారా?
పెరిగింది.
ఎవరు సొంత నిర్ణయం వాళ్ళు తీసుకునే స్వాతంత్ర్యం ఉంది.
అవును అవును. ఇప్పుడు నేను ఒక కార్యంలో అంటే నాకు తెలుగుదేశంలోంచి పోయిన వాళ్ళందరూ నాకు పరిచయమే. ఇది ఈ రోజు కూడా మాట్లాడతా అందరితో, ఇది నేనేమి వ్యతిరేకమేం కాదు, నేను అందరితో మాట్లాడతా. నా మీద ఎవరు ఎగనెస్ట్ ఏం లేరు. ఇది మండలంలో ప్రతి ఒక్కరితో మాట్లాడతా నేను.
అంటే అధికార పార్టీలో కూడా.
ఆ అధికార పార్టీ వాళ్ళతో కూడా మాట్లాడతా. మాట్లాడుతుంటే ఒకరు కార్యంలో మీరు గమనించుకోండి, మీ ఊర్లోకి వచ్చినప్పుడు మేము బాదుడే బాదుడు కార్యం వచ్చినప్పుడు నీ కుడి భుజం ఏం చెప్తుంది, నీ ఎడమ భుజం ఏం చెప్తుంది అని ఒక మనిషిని పెడితే మీకేం ఖర్చు లేదు, ఆ ఎంక్వైరీ పెడితే చాలు, ప్రజల్లో చాలా మార్పు ఉందన్న మీరు గమనించుకోండి అన్న. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రజల్లో మార్పు ఉంది, మనం కూడా ఎట్ట ఓటం ఉంటే ఎట్ట పోవాలా, ఎయిటీ పర్సెంట్ మన మాట వినేటట్టు లేరు, మనం ఎట్ట ఓటం ఉంటే ఎట్ట పోవటం మంచిది అని చెప్పారు.
అధికార పార్టీ నాయకులు.
అది అది కరెక్ట్.
ఇంతకీ మీ పార్టీలోకి చేరికలు జరిగే అవకాశం ఉన్నాయా?
ఆ అవకాశం నీకు సెవెంటీ పర్సెంట్ ఉంది.
ఉందా? ఎప్పుడు వస్తారు సార్ వాళ్ళు?
ఇంకొక నెల మేము కూడా కొంత స్లో చేస్తున్నాం వాళ్ళని. అంటే ఏంటంటే ఆయన చేసేదంతా ఏంటంటే, ఈరోజు మీరు వచ్చారు బయటికి కండవాయించుకున్నారు, నిన్ను ఏదో ఒక కేసులో పెడతానని చెప్పి, ఏదో ఒక కేసులో బెదిరిస్తానని చెప్పి నిన్ను మళ్ళీ ప్రెస్ మీట్ ముందు పెట్టించి నీ చేత బలవంతంగా ఏదో పని చేస్తామని చెప్పి తీసుకుపోయి, ఏంది అధికార పార్టీ పని చేయాలి కానీ సోమిరెడ్డి పని ఏం చేస్తాడని వస్తారు మీరు, మీరు పని చేస్తారని సోమిరెడ్డి కాడికి రారు కదా.
అవును.
పని చేస్తారని చెప్పి తీసుకుపోయి కండవా వేసారు, మా నాయకుడు పోలేదు అని చెప్పి మళ్ళీ నీ చేత ప్రెస్ మీట్ పెట్టి చెప్పిస్తున్నారు. అందుకని ఏంటంటే అది అసహ్యంగానే ఉంది ప్రజల్లో, అంటే ఇది సోమిరెడ్డి ఏదో మోసం చేసినట్టున్నాడే అని. సోమిరెడ్డి అయితే మోసం చేయలే, ఆయన మోసం చేస్తున్నాడు. కానీ మనం కూడా కొద్దిగా సులువుగా గమ్ముంటున్నాం. ఎందుకు
సో చేరే నాయకులు వేచి చూస్తున్నారు కానీ చేరుతారంటున్నారు.
చేరుతారు.
యువగళం నవశకం ముగింపు సభలో మీ పార్టీ నాయకులు అంటే మీ కూటమి నాయకులు అటు చంద్రబాబు గారు కావచ్చు, పవన్ గారు కావచ్చు, బాలకృష్ణ గారు కావచ్చు, మాట్లాడుతూ సమయం లేదు మిత్రమా అంటున్నారు. మీరు ఇంకా వేచి చూస్తే ఇది మీకు నష్టం చేకూర్చదు అంటారా?
లేదు లేదు, మాకు ఇంకా మాకు అక్కడ జగను ఎట్టుంటాడో అక్కడ మాకు కాకాని ఎట్టుంటాడో ఇక్కడ, అందుకని కొద్దిగా మా నియోజకవర్గంలో కొద్దిగా ఇబ్బంది పెడతా, ఈ కేసులు ఎస్టీ ఎస్సీ కేసులు పెడతా ఇవన్నీ. మరి మాకు ఎస్ఐలు ఉన్నారు, ఒక నలుగురు ఎస్ఐలు ఉన్నారు. ఎస్ఐలు కూడా ఫుల్ కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు. మరి అంతసేపటికి మీరు రెడ్లుగా ఉండి మీరు ఎట్లా ఆటపోతారన్నారు. అసలు రెడ్లు కాడ ఉన్నాం మేము, రెడ్లు కాడ అనుభాగండి, దాన్ని మళ్ళీ వేరే విధంగా మాట్లాడకూడదు. కానీ ఇప్పుడు మన తిరుమలలో దేవాలయంలో ఫ్రీగా ఉంటుంది తిరుమల పోతే. ఈడేమంటే లెక్కలు అంటే టైట్ టైట్ అన్ని టికెట్లు ఇయ్యరు, అన్ని చేయరు. ఏంటంటే తిరుమల అనేది ఇబ్బంది పెడుతున్నారే కానీ మనకి డెవలప్మెంట్ చేయాలని ప్రభుత్వం లేదు. అది జనాలు కూడా గమనించాలి అందరూ. నేను మొన్న పోయినా భలే ఇబ్బంది అని చెప్పారు. ఏం ఇబ్బంది లేదు, రూమ్ ఫ్రీగా దొరుకుతుంది, ఎంత గంటలో వచ్చేసాను నేను పోయి. ఆడేమంటే ఒక జనాలు ఇరవై నాలుగు గంటలు ముప్పై గంటలు పడుతుందని చెప్పారు. అంత మరీ ఇబ్బంది పెడుతున్నారు మన దేవాలయాన్ని.
సో మొత్తానికి అధికార పార్టీ తరపున అన్ని రకాలుగా ఇబ్బందులే ఉన్నాయంటారు.
ఇబ్బందులే ఉన్నాయి,
అనుకున్నంత ప్రజాస్వామ్య పద్ధతిగా పరిపాలన సాగట్లేదు అంటారు.
అసలు పరిపాలనే లేదు అసలు, మరీ టూ మచ్గా ఉంది.
టూ మచ్గా ఉంది. సో మొత్తానికి రానున్న రోజులు మీ పార్టీలోకి ఎక్కువ మంది వచ్చే అవకాశం కూడా.
బంపర్ మెజారిటీ మాది. తొంభై నాలుగులో చంద్రబాబు నాయుడు ముప్పై మూడు వేల మెజారిటీ ఎట్లా గెలిచాడో దాన్ని దాటుతుంది కానీ తగ్గదు.
సైలెంట్ గా కాకాణి గారు తన పని తాను చేసుకుంటూ పోతున్నారు.
ఏం పని చేస్తున్నాడు?
ఎక్కువ ప్రజల్లోకి బాగా పార్టీని తీసుకెళ్లిపోయి ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఎన్నికలు వస్తే ఆయన విజయం ఖాయమని కొందరు అంటున్నారు, వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఇంతకీ కాకాణి గారికి విజయం వచ్చే అవకాశమే లేదా?
వైసీపీ వాళ్ళు అంటే ఇప్పుడు మా సోమిరెడ్డి గారిని తిట్టిన వాళ్ళంతా ఉన్నారు. తిట్టిన వాళ్ళు వాళ్ళకి ఆ ప్రభుత్వం లేకుండా ఉంటే రేపు మా సోమిరెడ్డి వస్తే వాళ్ళకి ఇబ్బందే కదా. వాళ్ళు వాళ్ళు మా పార్టీ వస్తుందని చెప్తా మా పార్టీ రాదని చెప్తా.
సార్ నేను అదే సార్ అనేది, వాళ్ళు అంటున్నారు తెలుగుదేశం పార్టీ శ్రేణులు మేము గెలుస్తాం అంటున్నారు. ఇద్దరిలో నిజంగా ప్రజల మద్దతు ఎవరికి ఉంది అని నేను అంటాను.
ప్రజల మద్దతు అయితే మాకు మా టీడీపీకే ఉంది ప్రజల మద్దతు.
కారణం అణిచివేసినందువల్ల.
అవును, అంటే ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టడం అయితే ఏమి, సంక్షేమ పథకాలు అందరికి అందకుండా ఉండటం ఏమి, ఈ ఇంటి పన్నులు, ఈ కరెంట్ ఛార్జీలు, ఈ బ్రాందీ పెరగటం అయితే ఏమి. ఇప్పుడు లేటెస్ట్ గా ఈ తుఫాన్ వచ్చింది, ఎస్టీలేనా తుఫాను దెబ్బతిన్నాయి. అంటే ప్రతి కులంలో పేదవాళ్ళు ఉన్నారు, ప్రతి కులంలో ఉన్నారు. ఈ రోజుకి తుఫాన్లు వచ్చినప్పుడు ఏ గవర్నమెంట్ తుఫాను వస్తే ప్రతి ఒక్కరు ముందు రేషన్ ఇచ్చేసింది ఇమీడియట్ గా.
అవునండి అవునండి.
ఈ ప్రభుత్వం వచ్చిన పట్ల ఎస్టీల వరకే ఇస్తుంది. ఏమి ఏమి కొరవళ్ళు ఏమి
అంటే మిగిలిన ఎస్సీ బీసీలు ఓసీలకి ఓబీసీలకి లేదు
లేదు కదా. అప్పుడు ఏం సంక్షేమ పథకం? తుఫాను వచ్చినప్పుడు అదే కేంద్రమే ఎక్కువ ఇస్తుంది. ఆ కేంద్రం ఇచ్చే బియ్యం మరి ఏమవుతున్నాయో మరి ఏందో అర్థం
ఓకే, అక్కడ కూడా ఇబ్బంది జరిగిందండి.
ఎక్కడ కూడా.
సార్, సుదీర్ఘకాలంగా మీరు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. మీ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని కలిశారా?
నాలుగు మాటలు కలిసాం.
కలిసారా చంద్రబాబు నాయుడు గారిని? ఓకే.
లోకేష్ని కలిసాను, లోకేష్ని విజయవాడలో కలిసాను, రెండు మాటలకి ఎంపీ ఎలక్షన్కి వచ్చినప్పుడు గెలిచాను, మొన్న యువకాలం గెలిచాను.
సార్, మీ చుట్టుపక్కల విపరీతంగా పరిశ్రమలు ఉన్నాయి. ఈ పరిశ్రమల వల్ల స్థానికులకి ఉద్యోగ కల్పనల విషయం ఎలా ఉంది?
స్థానికులకి మామూలుగా ఆ కంపెనీలో అయితే స్థానికుల్ని దగ్గర జారనీయటం లేదు. మరి ఏం చేస్తున్నారు, ఏం మేనేజ్ చేస్తున్నారు? మరి కనీసం సెవెంటీ పర్సెంట్ అని చెప్తుంటారు. సెవెంటీ పర్సెంట్ కాదు, ఫైవ్ పర్సెంట్ లేరు స్థానికులు. ఏ కంపెనీలోనూ చూపించమని చెప్పు, దానికి ఛాలెంజ్ నేను. ఏ కంపెనీ అయినా సరే. అంటే ఒక పామాయిల్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఒక ఎనిమిదో తొమ్మిదో పామాయిల్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, రెండు ఈ పవర్ స్టేషన్లు ఉన్నాయి, ఒక పోర్ట్ ఉంది.
పవర్ ప్లాంట్లు ఉన్నాయి.
వీటిల్లో ఫైవ్ పర్సెంట్ చూపించము, ఫైవ్ పర్సెంట్ కూడా ఈ జగన్ వచ్చిన పాట జెన్కోలో ఇక్కడ స్థానికులకి పర్మనెంట్ చేయలేదు, కానీ ముప్పై మందిని పులివెందుల వాళ్ళకి పర్మనెంట్ చేసాం.
ఫైవ్ పర్సెంట్ కూడా లేరు స్థానికులు.
అక్కడి నుంచి తీసుకొచ్చి ముప్పై మందిని ఏర్పాటు చేసాం.
మేనేజ్మెంట్ కోట స్థానికులకైతే ఏమనుకోరింది ఏం లేదు,
వాళ్ళని పర్మనెంట్ కూడా చేయలేదు. ఒక ఎన్నో ఒక వంద మంది రెండు వందల మంది ఉన్నారంట, పర్మనెంట్ కూడా చేయలేదు.
చేయలేదు. సో మొత్తానికి అధికార పార్టీ వాళ్ళ ఒత్తిడికి తలగ్గుతున్నాయి కంపెనీలు కూడా.
అవును అవును,
మరి మీరు హయాంలో చంద్రమోహన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు అలాంటి ఏమి లేవా ఇక్కడ?
ఏం లేవు.